భలే గట్టిగా ఉంది.
చెట్టుకు వచ్చిన గడ్డలు అయితే ఇవి చూడండి ఎన్ని గడ్డలు వచ్చాయో.
ఏమైనా కూర్చొని ఉండవా?
చెట్టుకి గడ్డలు ఊరుండాయా ఊరలేదని చూస్తుందా. నేల ఏమో పగులుంది. నిన్న ఒక ఆమెను అడిగా నేను, ఆ గడ్డలు ఊరితే ఎట్ట తెలుస్తుంది అని. నేల పగిలిపోతుంది అని చెప్పింది. అలాగే పగిలిపోయింది.
కొనా వరకు
ఊరుందా ఊరలేదా ఈరోజు లోడి చూడాలి గడ్డ. అంటే సంవత్సరం అయిపోయింది చెట్టేసి, అందువల్ల చూద్దాము అని కూర్చొని ఉండా.
సరే లోడ్ అయితే
గట్టిగా ఉంటుంది నేల ఇప్పుడు ఈడ.
భలే గట్టిగా ఉంది. టీ
పడతా
టీ.
ఏ రేగటి మట్టి ఇది, అందువల్ల గట్టిగా ఉందన్నమాట. చల్లగా లోడు, గడ్డకు తగలకుండా లోడాలి.
గట్టిగా తగలకుండా
లోడు చూడు, ఏర్లు కొత్త ఏర్లు పడతా ఉంటుంది. చల్లగా చల్లగా లోడు, దానికి తగలకుండా లోడాలి, తగలకుండా లోడాలి.
ఈ సందుగా ఉంటాయా?
అసలు ఉండదు. ఇప్పుడు ఈ సైడ్ లోడు.
ఒక్కొక్క ఏరియా పొడుగ్గా పోయిండేది.
ఎన్ని ఉంటాయో మనకేం తెలుసు. చెట్టు అయితే మన వర్షాకాలం అయితే పెద్ద కొమ్మలుగా ఉండేవి, నరికేసాము. మళ్ళా పొదలైతే వచ్చాయి అనమాట. నరికేసి ఆ కొమ్మలు అయితే ఏరే దగ్గర అయితే గుచ్చున్నాము.
ఇది ఎన్ని రోజులైనా ఉంటుందా?
ఏర్లు వస్తా ఉంటే సన్నగా గడ్డకు తగలనాయి బాకు.
ఏడు తగిలింది.
దాన్ని సరిగా పగిలినింది నేల కదా.
ఇట్టు కూడా పోయి
ఈ సైడ్ లోడు చల్లగా
ఇట్టు కూడా పోయింది.
ఇసుకలోకి వెళ్ళి ఉంటుంది. అసలు మొలసద్దా మొలవద్దా అని వేసేదాన్ని రోజు సన్న కొమ్మ తెచ్చి తంపటేసుకుని తింటే భలే రుచిగా ఉంటుంది. ఎలాంటి జబ్బు లేని గడ్డ అన్నమాట ఇది. ఆరోగ్యానికి మంచిదంట. రేగటి నేలకి ఇంకా బాగా ఊరాలి కదా గడ్డ.
ఇది కావాలనుకున్నా లేడు.
దాన్ని తీగయ్యేది వాళ్ళు తీసేసావా, అవి ఊరుతుంది అనమాట మళ్ళీ. ఇప్పుడు ఈ గడ్డ తీసేస్తాం మనం, మళ్ళీ ఏరు పెట్టుకొని మళ్ళీ గడ్డలు వస్తాయి అన్నమాట.
ఇది పనికిరాదు, ఇది కట్ అయిపోయింది.
దీని చల్లంగా లోడేసి నువ్వు
దీనా
గడ్డకు తగలకుండా లోడాలి. మన వర్షాకాలంలో ఆడదామంటే కరుసుకోబోతా ఉంటుంది నేల. ఇప్పుడైతే పొళ్ళు పొళ్ళుగా వచ్చేస్తుంది.
కింద కూడా, కింద ఒక గడ్డినట్టుంది, కింద తగిలేసింది.
చల్లంగా లోడుకుంటా పోవాలి.
అసలు చెట్టే లోడేస్తారు, అసలు చెట్టే పెరికేస్తుంది.
చెట్టే బెరికేస్తే మళ్ళీ యాడ నుంచి వస్తాయి, మళ్ళీ కొమ్మలు గుచ్చుకోవాలా.
చెట్లు పెరికేస్తారు.
వాళ్ళంటే తోటలో వాళ్ళు కాబట్టి చెట్టు పెరికేస్తారు. మనం గడ్డ వరకే తీసుకు ముదిరిపోయినట్టుంది గడ్డ. సంవత్సరం అయిపోల్లా.
ఇక్కడ పోతా.
లోగా వెళ్ళిపోంది.
లోడేసి కిందకి వెళ్ళింది. కర్రపెండలం అంటారు.
కర్ర పెండలమా లాగా చూడండి, మొదట్లో నుంచి ఎలాగుందో చెట్టు.
ఆరవల్లి చెట్టు.
6000 చెట్టు, 6000 గడ్డ.
చెట్టు తీసేయాలి, కొమ్మలు నాటుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే పోయి మట్టి.
తీసేస్తా చెట్టు.
చెట్టు ఇట్నే పెడితే ఎట్టైనా.
ఒక్కొక్క ప్రాంతంలో పేర్లు మారిపోతాయి అన్నమాట గడ్డలకు కదా. మన ప్రాంతంలో ఏమంటారా, 6000 గడ్డ అని అంటారు.
కత్తి తీసుకొని
మా ప్రాంతంలో అయితేనా ఎత్తుకొచ్చేదా
కొమ్మలు నరికేసి
అంతే.
అయితే సరిపోతుంది.
ముదిరిపోందా
ముదిరిపోయినట్టు.
ఏదే
ఇదో కలర్ వచ్చిందా?
అంతే. ఇది పైన పొక్కు నల్లగా ఉంటుంది, ఇలా ఉంటుంది అన్నమాట.
అదంతే నాకు గడ్డ ఉండేది.
అంతే,
ఈ పగ్గడ పగిలినట్టుంది.
పగులుంది గడ్డ అయితే వచ్చింది. ఇంకో గడ్డ ఉంది లోడేసి దాని కూడా మామూలు ఇసుక అంతవరకే రేగటి మట్టి కదా. ఆరు తీసేసి
సిదర సిదరగా పొడి చేసినది. ఎప్పుడు లోడు ఇట్లాంటి కిందకు పోవద్ది గడ్డ
ఈ సైడ్లు వచ్చి ఉంటాయి అన్నమాట గడ్డలు.
సైడ్లో.
అంతే, సైడ్ల వరకే. ఆడేంది ఎర్రగా కనిపిస్తుంది చూడు,
సన్నగడ్డ.
సన్నగడ్డ అది ఊర్లో. ఆ సైడ్ కూడా మళ్ళీ ఇంకొక గడ్డ ఉంది
ఏ సైడు?
అక్కడ పైన.
ఇదే కదా, ఇదే.
అంతేనా?
ఇదే కదా అయితే.
ఏరు పట్టేస్తుందో ఏమో లోగా తెలీదు. ఉంది ఇంకో గడ్డ చల్లగా చెట్టు కానీ పడిపోతుంది ఏందా?
చెట్టు ఎట్ట పడిపోతుంది సార్?
తీసి దానికి ఇంకెందుకు.
ఇప్పుడు ఈ గడ్డ పూర్తిగా అది అలనాటికి తగ్గొట్టిమంటావా?
తెగ్గొట్టేసి నిసుకలేకి వెళ్ళినది.
పెద్ద గడ్డ.
బా పెద్ద గడ్డ.
చూడు, సైజు గడ్డ పోయింది లోపలికి.
అంత పోయి ఉండదు. ఇది మొదలు కదా, ఇదే ఇది మొదలు కదా, ఏడ నుంచి సన్నగా వెళ్ళిపోతుంది అనమాట.
ఏది ఇది ఈ పక్క తగ్గొట్టింది, ఈ పక్క ఇది మొదలు కాడ ఉంది.
చేసి నీడకు మటుకు బాగుంది చెట్టు, గుబురుగా వచ్చేసింది. నరికేసిన వల్ల బాగా వచ్చింది చెట్టు. ఒక గడ్డ ఉంది, ఎర్రంగా ఉంది గడ్డ, డబల్ గడ్డ, పెద్ద గడ్డ.
పొడి చేసిన
బా
అటు
చెట్టు అయితే వాలిపోయింది. అయ్యయ్యో పడిపోయింది చెట్టు మొత్తం. అంటే చుట్టూ వేర్లు తీసేసలా, చుట్టూ వేర్లేనమాట బలం దానికి కదా.
పడిపోయి అంతే.
కింద ఏం లేదా, మొదలు ఏం లేదు. అయితే ఈ ఏర్ల వల్ల అన్నమాట. ఇప్పుడు ఈ కొమ్మలన్నీ నరికి ఏరు దగ్గర వేద్దామా.
ఆరవాళ్ళ చెట్టు అంటే ఇదేనమాట. మా ప్రాంతంలో అయితే ఆరవాళ్ళ గడ్డ చెట్టు అని చెప్పని అంటాము.
అంటే చుట్టూ గెడ్లున్న వల్ల, లోడేసిన వల్ల చెట్టు కాడ అయితే పడిపోయింది. ఈ కొమ్మలన్నీ నరికి అయితే వేరే దగ్గర అయితే వేస్తానన్నమాట. నీడకు బాగుంది ఇది, నరికేస్తా కొమ్మల. చెట్టుకు వచ్చిన గడ్డలు అయితే ఇవి చూడండి ఎన్ని గడ్డలు వచ్చాయో. ఈ రోజుకి వీడియో ఇది. వీడియోకి లైక్ చేయండి. కొత్త వారు ఎవరన్నా మా ఛానల్లో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.